ప్రభావం పెద్దదిగా ఉండేది కాదు. కానీ ఇప్పుడు డ్రైవర్ సూరి, కాళీ ఇద్దరూ చనిపోయారు. ఇవన్నీ జరిగింది ఆ గర్భగుడిలో ఉన్న రహస్య రూమ్ని తెరిచిన తర్వాతే.
మరైతే ఆ రూమ్లో అసలేముందని?
అదే నాకు అర్థం కావట్లేదు. ఈ ప్రశ్నకి సమాధానం ముగ్గురికే తెలుసు. మీ అమ్మకి, మీ నాన్నకి, పెద్ద పూజారికి. చనిపోయిన మీ అమ్మ సమాధానం చెప్పలేదు. పెద్ద పూజారి మీ నాన్న సమాధానం చెప్తారా అని తెలియదు.
బాడీ వాచింది. మనం ఒకరికొకరు అమృతాంజనం రాసుకుందామా?
అప్పుడైతే మీ ఆవిడ వేడి నీళ్ళు పెట్టమన్నాడు సార్, మన ముగ్గురం కలిసి లాలు పోసుకుందాం.
రాఘవ ఎవరితో వెళ్తున్నాడు?
జమీందారుతోటే.
వాడినెందుకయ్యా పంపించారు?
వాడిని మేమేం పంపించలేదయ్యా, వాడే మమ్మల్ని పంపులా కొట్టాడు.
నువ్వు ఇక్కడే వెయిట్ చేయి. స్వామి, నాకు చాలా భయంగా ఉంది స్వామి. 2 రోజుల నుంచి ఖాళీ కనబడడం లేదు. కొన్నాళ్ల క్రితం డ్రైవర్ సూర్య Anthahpuram స్విమ్మింగ్ పూల్లో చచ్చిపడున్నాడు. మొదట్లో కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయాడు అనుకున్నాను. కానీ జరిగే సంఘటనలు బట్టి చూస్తుంటే ఇదంతా తన పనే అనిపిస్తోంది. అవును, ఆ తలుపును తెరిచినప్పటి నుంచే ఇలా జరగడం మొదలైంది స్వామి. ఇక మిగిలింది మనిద్దరమే స్వామి.
అదొచ్చేసింది. ఎలా? నువ్వు ఒంటరిగానే కావచ్చావు?
సూర్య లేనందువల్ల కార్ డ్రైవ్ చేయడానికి నాతో ఎలక్ట్రీషియన్ని తీసుకొచ్చాను.
తప్పు చేశావు, దానికి ఈ చోటు చూపించేశావు.
అది మిమ్మల్ని ఏం చేయగలదు స్వామి?
మూర్ఖుడా, 22 ఏళ్లు నేను అడవిలో తపస్సు చేశాననుకున్నావా? తలదాచుకు బతుకుతున్నాను రా.
రాఘవా, నువ్వెందుకు ఇక్కడికి?
ప్రేతనాశనం, ఆత్మనాశనం, దుష్టకం భయంకరం, ప్రేతబంధనం, మనోనాశనం, దండకం త్రయోదశం.
స్వామి రండి స్వామి, వెళ్ళిపోదాం.
దాన్ని వదిలేస్తే అది మనల్ని మళ్లీ వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఈ కలస తీర్థంతో ఇక్కడే ఉండు. నేను అమ్మవారికి ధారపోసిన చీరతో దాన్ని బంధిస్తాను. కలసం కింద పడకూడదు.
స్వామి, ఏంటా శబ్దం స్వామి?
ఈ తీర్థపు శక్తి దాన్ని ఎక్కువసేపు కట్టడి చేయలేదు. రా వెళ్దాం. మనం ప్రాణాలతో ఉండాలంటే గుళ్ళోకి వెళ్లాల్సిందే. ఏనుగు కోసం తవ్విన గొయ్యిలో పడిపోయాం. ఎక్కు, ఎక్కి పైకి వెళ్ళు.
స్వామి, మీరేమంటున్నారు స్వామి?
నువ్వెక్కి పైకి వెళ్ళి నాకు చెయ్యి అందించు. ఎక్కు, ఎక్కు. చెయ్యవురా, చెయ్యవు, ఇవ్వు, ఇవ్వు, చెయ్యవురా దుర్మార్గుడా.
బండి బండి తీవయ్యా.
సార్ ఏమైంది? రాఘవేడి? అలాగే సార్.
నీకోసమే కదరా ఇదంతా చేశాను. నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావేంట్రా?
ఈ అమ్మవారు మహాశక్తి స్వరూపం. అసలేం జరిగిందో మీరు నిజం చెప్తేనే మేము మిమ్మల్ని కాపాడగలుగుతాం.
నన్ను వదిలేసి.
భయపడకండి, నా వల్ల మీకు ప్రమాదమేం లేదు. నిజానికి నాకు మీరు మంచే చేశారు. నేను మీ అబ్బాయి ఇష్టపడుతున్నామని తెలిసి కాదనకుండా మా పెళ్లి ఒప్పుకున్నారు. కానీ క్షమించరాని ఒకే ఒక తప్పు చేశారు.
వంశపారంపర్యంగా దివ్యవాకు చెప్పే కుటుంబంలోంచి వచ్చిన వారే ఆ స్వామీజీ. ఈ మంత్రతంత్రాల్లో ఆయనకి సాటి ఎవ్వరూ లేరు. అతని ఒక్కగానొక్కబ్బాయి పెళ్లిని నన్ను ముందుండి జరిపించమని చెప్పారు. నేను వెళ్ళాను.
అయ్యా, ఈ మాంగళ్యం మీ చేత్తో ఇవ్వండి.
నీ అందానికి నువ్వు ఉండాల్సిన చోటు ఇది కాదు. ఏం దిగులు పడకండి, నేను తన్ని మహారాణిలా చూసుకుంటాను. మీ మీద
తాళి కట్టాడన్న ఒకే ఒక కారణానికి నేను ఆయనతో ఎలా కాపురం చేయగలను? నీ అబ్బాయి నేను లేచిపోదామని నిర్ణయించుకున్నాం. ఆయన కూడా అందుకు ఒప్పుకునొచ్చారు.
రే, నువ్విక్కడేం చేస్తున్నావురా?
చెయ్యి వదలరా. ఏమండి, ఇంట్లో మీరు లేని సమయం చూసి నన్ను ఎత్తుకుపోవడానికి వచ్చాడు. కొట్టండి,
వీణ్ణి నా చేతులతోనే చంపేస్తాను.
చచ్చి కొట్టండి.
రేయ్, కాళీ, అది
అతను తన్నులు తినడం చూసి నేను తట్టుకోలేకపోయాను. కానీ అతన్ని కాపాడాలని నిజం చెప్పుంటే నన్ను చంపేసుండేవారు. నేను చనిపోతానని కూడా నాకు బాధ లేదు. కానీ
ఈశ్వరి కడుపుతో ఉందని తెలిసి నేను చాలా సంతోషించాను. అంతఃపురానికి వారసత్వం రాబోతోందని అందరూ తనని మహారాణిలా చూసుకున్నారు. పుట్టబోయే నా బిడ్డను చూడ్డానికి అందరం సంతోషంగా ఎదురుచూశాం.
విశాలమ్మ, చిట్టి తల్లి నోట్లోంచి నురుగొస్తుంది.
విషం పట్టిస్తే నురగ తప్పకుండా వస్తుంది.
విషమా?
అవును, ఎవడికో పుట్టబోయే బిడ్డ కోసం నువ్వు ఇన్ని రోజులు నా చేత సేవలు చేయించుకున్నావే, అందుకేనే నీ చేతులతోనే దానికి విషం ఇచ్చేలా చేశాను. నెత్తి మీద మచ్చ, చేతికి 6 వేళ్లు. నాకే ద్రోహం చేశావు కదా. విశాలమ్మా, ఈ బిడ్డ గురించి బయట ఎవరికీ తెలియకూడదు.
అయ్యా,
చంపేదాన్ని.
వద్దు
ఏయ్, బిడ్డని ఇవ్వవే,
ఇవ్వండి, ఇవ్వండి,
వద్దు వద్దు
ఇవ్వవే.
బిడ్డనివ్వండి, ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వు,
వద్దు, వదిలేయండి,
విశాలమ్మా, బిడ్డను తీసుకెళ్ళు.
ఇవ్వు, ఇవ్వవే.
వదిలేయండి.
ఇదంతా చేసి
ఇప్పుడు ఇస్తావా లేదా?
అయ్యో నా బిడ్డ, వద్దు. అయ్యో, నన్ను కావాలంటే ఏమైనా చేయండి, నా చిట్టు తల్లిని ఏం చేయకండి.
చిట్టు తల్లి చేయకూడదు. ఏమే, అడ్డమైన వాడికి పుట్టిన బిడ్డ అంతఃపురానికి వారసురాలవుతుందా?
బిడ్డ పుట్టిన తర్వాత జరిగిందంతా మీతో చెప్పి నేను నా బిడ్డ ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనుకున్నాం. దయచేసి నా కూతురిని నాకు ఇచ్చేయండి.
అయ్యా, ఇది ఇంకా చావలేదు.
ఏంటి ఇంకాస్త విషయాన్నిచ్చి చంపే,
అయ్యో వద్దు, వద్దు.
చంపేదాన్ని. సూరే.
వద్దు విశాలమ్మ, నీది ఆడ మనసేగా, నా కష్టం నీకు అర్థం కావట్లేదా?